మార్చి 14న janasena ఆవిర్భావ దినోత్సవం జరగబోతుంది. ఇప్పుడు మనం విజువల్స్ లో చూస్తున్నాం సభా ప్రాంగణం. అప్పుడే మార్చి 14 వచ్చేసిందా అన్న రీతిలో అయితే జనాలు వచ్చారు. రాష్ట్రం నుంచి, వివిధ దేశాల నుంచి, రకరకాల ప్రాంతాల నుంచి అయితే ఇక్కడికి జనాలు వచ్చారు. ఇక్కడ చూస్తున్నాం మొత్తం ఈ ప్రాంగణం అంతా జనాలతో నిండిపోయింది. 14వ తారీఖు రాకముందే ఇంతమంది జనం వచ్చారంటే ఇంకా 14వ తారీఖున ఎలా ఉండబోతుంది అనే ఎగ్జైట్మెంట్ అయితే ప్రతి ఒక్కళ్ళలోనూ ఉంది. అంచనాలు తారుమారవుతున్నాయి. జనాలు చాలా పెద్ద సంఖ్యలో వచ్చే అవకాశం ఉంది. మచిలీపట్నం సభను తలపించే విధంగా అంతకంటే ఎక్కువగా ఇక్కడికి జనాలు వచ్చే అవకాశం ఉంది. దీనికి తగ్గట్లుగా ఏర్పాట్లను అయితే ముమ్మరం చేస్తున్నారు. janasena శ్రేణుల్లో కానీ నాయకుల్లో కానీ ఉన్న ఒకే ఒక భావన, అంచనాకి మించి జనాలు వస్తారు. ఎందుకంటే ఈ పిఠాపురం ఏదైతే ఉందో అక్కడి నుంచే జనసేనాని ఎమ్మెల్యేగా గెలిచారు. జనసేనాని అభిమానులు, జన సైనికులు, వీర మహిళలు ఈ పిఠాపురాన్ని చూడాలి, పిఠాపురంలో సభను చూడాలి అనే ఉత్సాహంతో ఉన్నారు. దానికి తగ్గట్టుగానే అప్పుడే ఈ పిఠాపురానికి వివిధ ప్రాంతాల నుంచి చాలా మంది చేరుకున్నారు. janasena అభిమానులు, పవన్ కళ్యాణ్ అభిమానులు వివిధ ప్రాంతాల నుంచి వచ్చారు. మనం ప్రస్తుతం విజువల్స్ లో చూస్తున్నాం వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన జన సైనికులని, పవన్ కళ్యాణ్ అభిమానులని అయితే మనం చూస్తూ ఉన్నాం. అప్పుడే ఇంతమంది జనం వచ్చారు అంటే మార్చి 14 ఎలా ఉండబోతుంది అనే ఒక అంచనాకైతే ఎవరు రాలేకపోతున్నారు. ఎందుకంటే మార్చి 14వ తేదీన ఇక్కడ జరగబోయేది మహాసభ. ఇలాంటి సభ తెలుగు రాష్ట్రాల్లో జరగలేదు అనే రీతిగా ఉంటుందని జన సైనికులు అయితే చెప్తున్నారు. దేశం మొత్తం ఇటువైపు చూస్తుంది, దేశంలోనే అతిపెద్ద సభగా ఉండబోతుంది అనే ఉద్దేశంతో కూడా జన సైనికులు ఉన్నారు. మనం విజువల్స్ చూస్తున్నాం. స్టేజ్కి సంబంధించిన కానీ లేదా కుర్చీలకు సంబంధించి వివిధ ఏర్పాట్లు, సీటింగ్ కానీ ఎవరికి ఎక్కడ కూర్చోవాలనే దానిపై కానీ అన్ని ఒక క్లారిటీ ఉంది. అయితే మైదానంలో ఈ సభా స్థలంలో ఎంతమంది పడతారు అనేది ఒక ఎత్తు అయితే, బయట ఎంతమంది ఉండబోతున్నారు అనేది మరొక ఎత్తు. మొత్తానికైతే అంచనాలు మించి జనాలు వచ్చే అవకాశం ఉండడంతో ఎక్కడికక్కడ స్క్రీన్లు ఏర్పాటు చేశారు. అలాగే నియోజకవర్గాల నుంచి వచ్చే బస్సులకి ప్రత్యేక పార్కింగ్ ప్లేసుల్ని ఏర్పాటు చేశారు. పార్కింగ్ ప్లేస్ కానీ లేదా ఈ జనాలకు సంబంధించిన ఎల్ఈడి స్క్రీన్స్ ఏర్పాటు చేయడంలో కానీ నిర్వాహకులైతే ఎక్కడా కూడా తగ్గలేదు. కానీ అంచనాలకు మించి జనాలు వస్తారు అనేది మాత్రం janasena శ్రేణుల్లో కానీ అభిమానుల్లో కానీ ఉంది.
ఇప్పటికే మనం చూడొచ్చు, మైదానం అంతా కూడా జన సైనికులతో నిండిపోయింది. ఉత్సాహంగా ఇక్కడ ఉత్సవాలు అయితే జరుపుకుంటున్నారు. మనం ఇక్కడ చూసినట్లయితే స్టేజ్ కి సంబంధించి కానీ లేదా ఇతర ఏర్పాట్లు కానీ చాలా చాలా పగడ్బందీగా జరుగుతున్నాయి. పోలీసు వారు కానీ జనసేనకు సంబంధించిన బడా నేతలు కానీ ఈ ఏర్పాట్లను దగ్గరుండి చూసుకుంటున్నారు. తమ అభిమాన నాయకుడు పవన్ కళ్యాణ్ ఏం మాట్లాడబోతున్నారు, ఈ సభ ఎలా ఉంటుంది అనే దానిపై ప్రతి ఒక్కరికి కూడా చాలా ఉత్సాహం ఉంది. జనసేనకు సంబంధించిన చాలా మంది ఇక్కడికి వచ్చారు. అదే విధంగా పార్టీకి సంబంధించిన పెద్ద లీడర్లందరూ కూడా పిఠాపురంలో తిష్ట వేసి చిత్రాలలో జరగబోయే సభకు సంబంధించి ఏర్పాట్లు పర్యవేక్షిస్తున్నారు. మొత్తానికైతే అంచనాలకు మించి జనాలు రాబోతున్నారు అనేది తెలుస్తోంది. దీనికి తగ్గ ఏర్పాట్లు చేయవలసిన అవసరం నిర్వాహకులకి మీద ఉంది.